Suman T V presents mom's కిచెన్కి స్వాగతం. ఎప్పట్లాగానే నేను రమగారు ఒక మంచి టేస్టీ రెసిపీతో మీ అందరి కోసం రెడీగా ఉన్నాం. మరి ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దామా? నమస్తే రమగారు.
నమస్తే జయ.
నేను ఆల్రెడీ మన ప్రేక్షకులందరికీ చెప్పేశానండి టేస్టీ రెసిపీతో రెడీగా ఉన్నామని.
టేస్టీ మనం వేసే ఉప్పుని బట్టి టేస్ట్.
ఖచ్చితంగా. ఏం చేస్తున్నాం రమగారు, ఏం చూపిస్తున్నారు? పన్నీర్ కనిపిస్తోంది, పుదీనా కనిపిస్తోంది.
హోమ్ మేడ్ పన్నీర్ చెప్పాం కదా, సో హోమ్ మేడ్ పన్నీర్ తోటి biryani simple and easy, ఓ పావు గంటలో అయిపోయేది.
అవును, okay
జస్ట్ దీనికి చేసుకోవాల్సిన ఏర్పాట్లు ఏంటంటే ఓ రెండు ఉల్లిపాయలు కట్ చేసుకోవటం, ఓ రెండు టమాటాలు కట్ చేసుకోవటం, కాసిన గ్రీన్ పీస్, అంటే మా ఇప్పుడు కా సీజన్ కాదు కాబట్టి మనం ఫ్రోజన్వి దొరికేస్తూ ఉంటాయి మనకి, అవి తెచ్చుకోవటం.
ఓకే, అవును అవును, ఓకే,
లేదా మనం ఫ్రోజన్వి వద్దు అంటే రాత్రే బఠానీలు నానబెట్టి ఒక గుప్పెడు బఠానీలు, మనకు పన్నీర్ ఎలాగో రెడీగా ఉంటుంది కాబట్టి ఉంది కదా మనం చేసుకున్నాం, ఆ బాని పన్నీర్ని వేయించేసుకుని సింపుల్గా కుక్కర్లో పది నిమిషాల్లో బిర్యానీ.
అవునవును అవును. ఒక్కసారి ప్రాసెస్ మొత్తం చెప్పండి.
ప్రాసెస్ మొత్తం కుక్కర్ స్టవ్ మీద పెట్టాలి, స్టవ్ వెలిగించాలి. దాని తర్వాత ఏముంది, కొంచెం మసాలా దినుసులు ఫుల్ మసాలాలు వేసుకోవటం, దాంట్లో కొంచెం పన్నీర్ వేసి వేయించేసి పన్నీర్ ముక్కలు తీసి పక్కన పెట్టుకోవాలి. పన్నీర్ విడిగా కూడా వేయించుకోవచ్చు, రెండు మూడు పాత్రలు చెయ్యొద్దు, ఈజీగా ఒక పాత్ర అయ్యేలాగా చేసుకోండి.
అవునవును,
పన్నీర్ తీసి పక్కకు పెట్టుకోవటం, మసాలా దినుసులన్నీ వేయించాం కదా, ఉల్లిపాయ కొంచెం కాస్త అల్లం వెల్లుల్లి, తర్వాత ఏమో గ్రీన్ పీసు టమాటా వేసి వేయించి, తర్వాత బియ్యం వేసేసుకోవటం, పన్నీర్ ముక్కలు వేసేసి నీళ్ళు పోయటం సరిపడా కుక్కర్కి మూత పెట్టేయటం, ఉప్పు మాత్రం మర్చిపోకుండా వేయాలి. తర్వాత పది నిమిషాల్లో అయిపోతుంది.
స్టార్ట్ చేసేద్దామా?
చెప్పడం ఈజీ కదా.
చాలా సింపుల్, అందుకే నేను బ్రీఫ్గా రెసిపీ చెప్పేయండి అంటున్నాను చూడండి.
స్టవ్ వెలిగించు. ఓకే,
ఓకే, పన్నీర్ వేస్తారా?
సిమ్లో పెట్టు. పన్నీర్ వేసుకోవాలి ముందు, కొంచెం మసాలా దినుసులు వేసేసి అప్పుడు పన్నీర్ వేసుకుందాం.
వేయించుకుంటానికి.
నేతితోటి కూడా చేసుకోవచ్చండి, మన ఇష్టము. నేను చివరికి వేయాలనుకుంటా, నేతితోటి పెద్ద వంట నాకు పెద్దగా ఇష్టం ఉండదు.
అవునా?
అంటే కొంచెం పైన వేసుకుంటే గుమగుమలాడుతూ ఉంటుంది, చాలా నెయ్యి కూడా పడుతుంది.
ఓకే, నూనె కాగింది రమ్మగారు, అన్నీ వేస్తారండి దినుసులన్నీ?
దాదాపుగా వేసుకుంటాం. ముందు కొంచెం షాజీరా
నేను ఇదివరకు అనుకునేదాన్ని రమ్మగారు, షాజీరాకిను జీలకర్రకి ఏంటి తేడా, రెండు ఒకటే కదా అనుకునేదాన్ని. తర్వాత అర్థమైంది ఇది దీని టేస్ట్ వేరు, అసలు దాని టేస్టే వేరు తెలుస్తుంది.
వాడడం మొదలుపెట్టాక మనకు తెలుస్తుంది జీరాలో ఉండే రుచి వేరు, దీని రుచి వేరు.
అవునవును,
ఒకవేళ లేకపోతే అది వాడేసుకోవచ్చు, ఏం కాదు. మనం ఎట్లాగో ఇందులో కొంచెం గరం మసాలా వేసుకుంటాం. ఇవి గుమగుమలాడుతూ ఉండటం కోసమే తక్కువే వేసుకోవాలి, ఎక్కువ అక్కర్లేదు.
ఓకే
కొంచెం దాల్చిన చెక్క, ఓ మూడు లవంగ మొగ్గలు, ఒక మూడు ఏలక్కాయలు, కాసిని మిరియాలు.
ఓకే,
ఒకవేళ పిల్లలు మనవాళ్ళు అందరూ కారం తినగలిగే వాళ్ళు ఉంటే ఇంకొక విసురుగా వేయచ్చు, కానీ అంత ఎందుకు విసరాలి అనిపిస్తుంది అనమాట. మనం ఎలాగో పొడి వేసుకుంటాం కదా.
చిదురుతాయి.
ఇప్పుడు పన్నీర్ ఇచ్చేసి వేయిద్దాం. నూనె వేడిగా ఉంది కాబట్టి ఇది ఇప్పుడు మనం ఇలా ఇలా ఉన్నది పెట్టుకున్నాం కదా సోల్లాగా, కొంచెం వెడల్పుగా ఉన్నది పెట్టుకుంటే దాని మొహం ఏమిటో మనకు బాగా కనపడుతుంది అన్నమాట.
అవును అవును కనిపిస్తుంది. ఇప్పుడు ఖచ్చితంగా ఇలా వంగి చూడాలి.
వేసే వేసే సిమ్లో పెట్టుకుని వేయించండి.
వేసైనా? అవునవును,
ఎక్కువ హైలో ఉంటే అడుగు పట్టేస్తాయి. ఇవి కొంచెం వేగనిస్తేనే దీని రుచి బాగుంటుంది. ఒకవేళ ఇలా వద్దనుకుంటే మనం విడిగా కూడా పక్కన వేయించుకోవచ్చు. వేగిన పన్నీర్ అయితేనే మనకి రైస్లోకి బాగుంటుంది.
టేస్టీగా ఉంటుంది.
కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసేయచ్చు.
మీరు అన్నట్లు ఇంకొక దాంట్లో వేయించుకున్నట్టయితే ఇంకా బాగుండేదేమో. ఏం రమ్మగారు?
అంతే, ఏం అక్కర్లేదు, చెప్తున్నాగా ఏమీ అవ్వదు. ఇదంతా మనం కుక్కర్లో పెడతామా, మూత పెట్టేస్తాం.
సరే,
మూత పెట్టేస్తే అడుగున ఉన్న పన్నీరు ఆటోమేటిక్గా అన్నంలో కలిసిపోతుంది కదా, పర్వాలేదు.
కలిసిపోతుంది. ఓకే ఓకే రమ్మగారు, ఇది మాడుతున్నట్లుందండి.
అందుకని చిన్న స్టవ్ మీదకి మార్చుకుందామా?
సరే, మీకు వీలుగా ఉంటుంది.
ఓకే, ఉల్లిపాయ ముక్కలు ఇచ్చేసి
ఆయిల్ సరిపోతుందా చూసారా?
కావాలంటే వేసుకుందాం మళ్ళీ కొంచెం.
పచ్చిమిర్చి అండి.
ఒకవేళ పిల్లలుండి తినలేరని అనుకుంటే పచ్చిమిర్చిని ఏమంటారు సన్నగా పొడుగాటి స్లిట్స్ చేసేయండి, ఈజీగా తీసి పక్కన పెట్టేసి చిన్న ముక్కలు చేయకుండా.
అవునవును, కొంచెం తగ్గించుకోవచ్చేమో నాకు, ఎందుకంటే మసాలా దినుసులు వేసుకున్నాం కదా, అవన్నీ కూడా స్పైసెసే కాబట్టి
కొద్దిగా ఉల్లిపాయ తగ్గించు. అవును, వాటితోటి కారం రాదు.
రాదు. ఓకే, ఇంకేంటండి?
ఉల్లిపాయలు వేయకపోతే ఇందులో అయిపోయినట్టు ఇంకేం లేదు, ఉల్లిపాయలు వేగటమే దీని లేటు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం కొంచెము, వేసుకుందాం అవి ముందు కాదు, ఇది వేగాక అప్పుడు.
ఇవి గ్రీన్ పీస్
ఇవన్నీ కూడా మన యొక్క అలవాట్లు, మన ఇంట్లో పద్ధతి, మన పిల్లలు, మన భర్తలు, మన మామగారులు, అమ్మ నాన్న వాళ్ళు వాళ్ళు తినే విధానాన్ని బట్టి ఇంకా కొంచెం ఎక్కువ వేసుకుంటావా, భారీ ఘాటుగా చేస్తావా చేయవా, అవన్నీ కూడా.
అంతే, ఇంట్లో ఉన్న పెద్దవారి పద్ధతులు. అవునవును, మనం మన అలవాట్లను బట్టి ఉంటుంది కదా. బా, వాసన మాత్రం బాబా బాబా.
వాసన వస్తుంది నీకు, అది నూనెలో పడేసరికి వస్తుంది ఆ వాసన కదా.
అవునండి, అవునవును, గుమాయిస్తుంది.
టమాటాలు ఒక రెండు టమాటాలు వేసుకున్నాము, కొద్దిగా వేగనివ్వండి దీన్ని కూడా.
ఓకే
గ్రీన్ పీస్ ఇచ్చేసి
ఓకే.
గ్రీన్ పీస్ వేసేసాం కదా, కొద్దిగా ఒక ఐదు నిమిషాలు దీన్ని టమాటాలు గ్రీన్ పీస్ని ఈ వేసిన మసాలా వెల్లుల్లిపాయల వాసన పట్టేదాకా ఒక రెండు నిమిషాలు వదిలిపెట్టేసేద్దాము.
మూత పెడతారా రమ్మగారు?
అక్కర్లేదు జయ, తర్వాత ఎలాగూ పెడతాం కదా.
ఓకే,
కొంచెం ఇవి హీట్కి కొంచెం సర్దుకుంటాయి అన్నమాట, ఒకదాంతో ఒకటి అడ్జస్ట్ అవుతాయి వాసనలు.
అవునులే.
దీంతో పాటు మనం ఏం వేసుకోవచ్చు, గరం మసాలా పౌడర్ ఒకటి, తర్వాత
పుదీనా కొత్తిమీర ఉంది.
వేద్దాం.
ఇది కొంచెం మగ్గినాక ఒక స్పూను స్పూనున్నర గరం మసాలా పౌడర్ వేసుకోండి. గరం మసాలా పొడి ఈసారి నెక్స్ట్ టైం ఎప్పుడైనా చెప్దాం, ఇంట్లో చేసుకునేందుకు ఎక్కువ ఘాటుగా లేకుండా మన సాధారణ అవసరాలకు సరిపోయేలాగా.
ఓకే.
మనం బజార్లో కొనుక్కొస్తుంటాం కదా, ఈ కొనుక్కొచ్చే ప్రక్రియకి కొంచెం స్వస్తి చెప్తేనే బాగుంటుంది.
ఓకే. బాగుంటుంది. అవునండి, అవునవును.
ఆయిల్ వచ్చేస్తుంది చూడు పైకి, మనం వేసిన రెండు కూర ముక్కల్లో ఇంచే కూడా కనిపిస్తుందా చూడు.
అవునండి.
ఓకే, ఇప్పుడు రైస్ వేసేద్దాము. కొంచెం బాస్మతి రైస్ ఇవి ఒక కాసేపు కడిగి ఒక గంట కూడా లేదు, ఒక అరగంట నానబెట్టామంతే.
ఓకే.
జస్ట్ ముక్కలు కాకుండా మాత్రం చూసుకుంటే సరిపోతుంది.
ఓకే. బియ్యం చూస్తే గబుక్కున నోట్లో వేసుకుంటాం, కొంత అలవాటు.
అలవాటు కదా.
కానీ ఏదో చెప్తూ ఉంటారు రమ్మగారు.
బియ్యం గనక బియ్యం గనక తరచుగా నోట్లో వేసుకునే అలవాటు ఉందంటే మీకు ఖచ్చితంగా ఏదో డెఫిషియన్సీ ఉన్నట్టే అర్థం.
అంటే అంటారు
మన పెళ్ళికి వాన వస్తుంది, మన మానవరాలి పెళ్ళికి కూడా వాన వస్తుంది కాదు అలా చెప్తారు.
డెఫిషియన్సీనే.
కానీ డెఫిషియన్సీ ఏదో లోపల బ్లడ్లో ఒక చిన్న లోటు ఉంటేనే ఆ బియ్యం తినాలనే ఇచ్చొస్తుంది. ఊరికే క్యాజువల్గా ఒకటి కాకుండా తరచుగా తడి బియ్యం చూడంగానే నోట్లో వేసుకునే గుణం, పొడి కొంతమంది పొడి బియ్యం కూడా తింటారు.
అవునా? ఓకే,
అలాంటి అలవాటు ఉంటే కనుక ఒక్కసారి
డెఫినెట్గా ఆలోచించాల్సిందేనా?
ఎక్కువ కదపకుండా కొంచెం ఈజీగా దీంట్లో కొంచెం తడి ఆరితే చాలు. కొద్దిగా బియ్యం ఎలాగో పొడిగానే ఉన్నాయి. ఓకే, ఇప్పుడు ఏం చేద్దామంటే పుదీనా కొత్తిమీర వేసేద్దాం. దాన్ని గరం మసాలా వేసేసాం కదా, కాసిన పుదీనా ఆకులు.
ఓకే,
మీకు ఇట్లా హోల్ ఆకులు వేయటం ఇష్టం లేకపోతే కనుక కట్ చేసుకోండి.
కట్ చేసుకొని వేసు,
నాకు పూర్తి ఆకులు వేస్తే నచ్చుతుంది.
కొంచెం కొత్తిమీర
కొద్దిగా కొత్తిమీర వేద్దాము. ఇప్పుడు ఏం చేద్దామంటే
మెల్లిగా
మెల్లిగా ఫైనల్ టచ్అప్ మన పనీర్ ముక్కల్ని ఇందులో యాడ్ చేసేద్దాము.
పన్నీర్. ఎస్,
పనీరు ముందే ఒకసారి వేయించాం మనం చక్కగా నూనెలో కదా, మసాలా దినుసులతో పాటు వేగింది.
అవును అవును.
ఇప్పుడు అన్నంతో పాటు ఉడికితే అది ఇంకా స్మూత్గా అవుతుంది, బాగా వస్తుంది.
ఓకే
ఓకే, ఫైనల్ టచ్ ఉప్పు
రమగారు, ఇంకొక ప్రాసెస్ చేయొచ్చేమో ఒకసారి చెప్పండి. ఇప్పుడు మనం పన్నీర్ వేయించేసుకున్నాం, మసాలాలన్నీ కూడా దినుసులన్నీ కూడా నూనెలో వేయించుకున్నాం కదా. నీళ్లు పోసేసిన తర్వాత ఎసరు పోసినాక బియ్యం వేసుకుంటే అది బాగోదా టేస్ట్గా?
వేసుకోవచ్చు, వేసుకో అలా కూడా చేయొచ్చు. నీళ్ళు పోసాక కూడా బియ్యం వేసుకోవచ్చు, అది కూడా ఒక పద్ధతి.
రైస్ వేసేసుకో. ఇప్పుడు మనం వేయాల్సినవి అన్నీ వేసేసి నీళ్లు పోసేసినాక లాస్ట్లో బియ్యం యాడ్ చేసుకోవచ్చా?
రైస్ యాడ్ చేసుకోవచ్చు, అలా కూడా చేయొచ్చు. అంటే మన అలవాటు చేసుకునే విధానాన్ని బట్టి కొంచెం బియ్యంకి మసాలా వాసన పడుతుందని అనిపిస్తుంది నాకు ఇలా అయితే.
ఓకే, ఇట్లయితేనా?
అంటే ఇది జస్ట్ మన ఊహ చేయ, అలా మన చేతికి ఎట్లా అలవాటు అయితే అట్లా.
అంతే అంతే అంతే
సరే, ఇప్పుడు ఏం చేద్దామంటే నీళ్ళు పోద్దాం. ఇవి బాస్మతి రైస్ కాబట్టి ఒకటికి ఒకటి పావు సరిపోతుంది.
సరిపోతుంది.
ఒక రెండు రెండో విజిల్ రాగానే తీసేద్దాము.
అట్లా
ఓకే,
రమ్మగారు ఇట్లా కూడా ఇప్పుడు అంటే మన పద్ధతి అండి, నేను చెప్పిన పద్ధతి ఒకటి, మీరు చెప్పింది ఒకటి కదా.
అంతే.
ఓకే, నీళ్లు పోసేసారు కదా.
పోసేసాను ఎక్కువ నీళ్ళు, నీళ్ళు పోసేసాను. కొద్దిగా ఒక స్పూన్ నెయ్యి వేసి ఇందులో,
మీకు లాస్ట్గా వేయటం ఇష్టం కదా నెయ్యి.
చివర్లో నెయ్యి ఇష్టం, అలా ఒక అట్లా ఒక అలవాటు అనమాట. అయితే ఏంటంటే దీనికి ఫైనల్ టచ్ అప్ నేనేం చేస్తానంటే మన స్టైల్ ఏం యాడ్ చేద్దామంటే ఒక లెమన్ దెప్ప హాఫ్, అన్నం విడిగా వస్తుంది.
ఎందుకు రమ్మగారు, ఏమిటి టేస్ట్లో ఏమన్నా మారుతుందా?
తర్వాత ఈ టమాటాలు వాటన్నిట్లలో ఉన్న రుచి పైకి వస్తుంది. ఒక్కసారి కదిపేయండి. తర్వాత ఇది ఉడుకు పడుతుండగా మూత పెట్టేసేయండి,
విజిల్ పెట్టేస్తే, వెయిట్ పెట్టేస్తే అయిపోతుంది.
సరిపోతుంది.
కొంచెం అంటే కొంచెం సేపు అయినాక విజిల్ పెట్టుకుంటే మంచిది కదండి.
కొంచెం స్టీమ్ వచ్చాక పెట్టు,
ఓకే రమ్మగారు, స్టీమ్ వస్తుందండి.
స్టీమ్ వస్తుంది, పెట్టేద్దామా?
ఎస్,
రెండో విజిల్ రాగానే ఆఫ్ చేస్తే అయిపోతుంది.
ఓకే.
రెండో విజిల్ వచ్చింది, స్టవ్ ఆపేద్దాం.
కానీ
దీన్ని స్టవ్ మీద నుంచి తీసి పక్కన పెడదాం.
పెట్టండి. కాదు రమ్మగారు, మనం షో చేస్తున్నాం కదా, కాబట్టి దాన్ని ఇంకెలా చూస్తూ రావే అమ్మ రావే అమ్మ అని చూస్తున్నాం. అదే ఇంట్లో అయితే కుక్కర్ పెడతాం, పక్కడికి వెళ్ళి ఏదో ఒకటి గబా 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 చేసుకుంటూ ఉంటాం కదా.
ఏదో పని చేసుకుంటాం కదా, అదే కదా వంటని శ్రద్ధగా చేయాలి.
అవును,
అంటే అక్కడే నుంచుని కాదు, మన మైండ్ దాని మీద ఉండాలి, పని వేరే చేసుకుంటూ ఉండాలి.
కానీ దాన్నే చూస్తూ ఉంటే ఇంకా పనులు ఎక్కడవుతాయండి,
అక్కడే నుంచుని అన్నంతో పాటు ఉడకాలి, కూరతో పాటు వేగాలి మనం కూడా.
వేగాలి. అవును, అదే అయిపోతుంది. ఇంకా టైం చాలనే చాలదేమో మనకి.
కుక్కర్ చల్లారిపోయింది జయ, వెయిట్ తీసాము, మూత కూడా తీసేస్తాము.
అవునండి. ఓకే, మీరు ఇంకా తీయకముందే నేను చూడండి రెడీగా ఉంచుకున్నాను బౌల్ ఇక్కడ.
గిన్నెతోటి సిద్ధంగా ఉన్నావు. ఏదిగో దీని సౌందర్యం. ఒక్కసారి పైనుంచి కిందకి అప్ సైడ్ డౌన్ తిప్పితే వచ్చేస్తుంది రైస్.
ఓ కొంచెం అలాగా తిప్పుకుంటే
ఇది ఇది మనం ఏ రైస్తో చేస్తామో దాన్ని బట్టి నీళ్ళు.
అంతే.
మామూలు ఇంట్లో మనం రోజు వంట చేసుకునే రైస్ అయితే ఒకటికి రెండు పోయొచ్చు, ఒక్క చుక్క చూపు వాసి తగ్గించినా పర్వాలేదు.
అవును
ఈ బాస్మతీలు అవి అయితే అవి పాతవా కొత్తవా, ఏ బార్లు ఎక్ బార్లు తిబార్లు దుబార్లు బోల్డ్ అని ఉంటాయి అందులో వ్యవహారాలు.
అవునవును,
దాన్ని బట్టి కొంచెం అందాజుగా నీళ్ళు తగ్గించి పోసుకుంటే మనకు కావలసినట్టుగా వస్తుంది.
సరిపోతుంది. అవునండి అవును. రమ్మగారు, ఆ గెరిటని ఏమంటారు రమ్మగారు? దీన్ని ఏమంటాము?
దీన్ని అట్లకాడ అంటాం.
అన్నిటికీ అదే వాడతారా మీరు కూడా?
అంటే వడ్డించడానికి కాదు, జస్ట్ ఒక కదపడానికి కదపడానికి నాకేమిటో అది బాగుందని తోస్తుంది.
కర్రీ చేయటానికి.
అదో నీ పనీర్ రైస్ రెడీ.
ఓ నోరూరించి టేస్టీ పన్నీర్ రైస్ రెడీ అయిపోయింది.
ఇంకా ఇంకా ఇందులో మీరు కూర ముక్కలు వేసుకోదలిస్తే గ్రీన్ పీస్ కొంచెం తగ్గించడము, కొద్దిగా క్యారెట్, క్యాప్సికము, తర్వాత కొంచెం ఆలూలు వేసుకుంటే హెవీ అవుతుంది మనకి. అంటే దీంతో కడుపు నిండిపోయేలాగా కూరలన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇవాళకి ఇది చేసాం, మొత్తం కూరలన్నీ యాడ్ చేసుకుని పన్నీర్ కూడా వేసుకుని కూడా రైస్ చేసేసుకోవచ్చు. మనం
టేస్ట్ మారదంటారు. అంటే పన్నీరు అన్న ఇది వస్తుందా రమ్మగారు మిగతా అన్నీ వేసుకుంటే?
బ్రహ్మాండంగా వస్తుంది.
అవును, ఎస్.
మిక్స్డ్ వెజ్ కర్రీ చేసుకోమా, అలాగే ఉంటుంది. రెడీగా ఉంది, టేస్ట్ చూసుకోండి. ఇంకా వేడి వేడిది అలాగే తినేస్తావా?
అమ్మో ఇంత తినలేను రమ్మగారు నేను. పన్నీర్ తినాలనిపిస్తుంది కానీ ఇది ఇంకొంచెం వేడి ఉంటుందేమో బహుశా.
వేడి ఎక్కువగా ఉంటుంది. ఏమేమి రుచులు తెలుస్తున్నాయో చెప్పు.
నెయ్యి తగిలింది నాకైతే ఫస్ట్. ఈ స్పైసెస్ వేశారు కదా, దాని ఘాటు ఆ టేస్ట్ తెలుస్తుంది. అంటే రెగ్యులర్గా మనం తింటాం కాబట్టి అలవాటు ఉంది కదా, ఆ టేస్ట్ తెలిసిపోతుంది.
వాసన వస్తుంది. ఓకే,
ఇంకా రైస్ అంటే చెప్పనక్కర్లేదు, పన్నీర్ టేస్ట్ అంటే ఆల్మోస్ట్ మీరు వేసినవన్నీ తెలుస్తున్నాయి రమ్మగారు, అన్ని ఫ్లేవర్స్ బాగున్నాయి.
బాగుంటాయి. మనం చివరి వేసుకునే నెయ్యి నిమ్మకాయ వల్ల ఇది కొంచెం రుచి ఎక్కువ ఎన్హాన్స్ అవుతుంది.
అవునవును,
అలవాటు చేసుకోండి. కుక్కర్లో చేసే రైస్లప్పుడు పైన ఒక నిమ్మ చెక్క కనుక పిండితే మీరు వెజిటబుల్ బిర్యానీ చేసుకున్న, పీస్ పులావ్ ఒట్టిగా గ్రీన్ పీస్తో చేసుకున్న, తర్వాత ఏమో మరి ఇది పనీర్ పులావ్ చేసుకున్న బ్రహ్మాండంగా ఉంటుంది. జీరా రైస్ చేస్తాం, అందులో కూడా ఒక హాఫ్ నిమ్మరసం కనుక పిండితే
నాకు ఆ పులుపు అయితే ఏమనిపించలేదండి.
పులుపు రాదు, పులుపు రాదు. రైస్ నీకు విడివిడిగా వస్తుంది. అండ్ ప్రతిదాని ఫ్లేవర్ మామూలుగా అజినోమోటో వాడతారు పదార్థాలు, ఎందుకంటే రుచి టేస్ట్ దేని రుచి దానిది మనకు తెలుస్తూ ఉండటానికి.
అవునవును అవునవును
అజినోమోటో అంత సేఫ్ కాదని ఏదో అదొక మిత్ అయినా కూడా అజినోమోటో మనం రెగ్యులర్గా వాడం.
అవును,
ఇలా ఉడికే పదార్థాలు చివరిగా ఒక నిమ్మ చెక్క కనుక పిండితే రైస్ తాలూకు రుచి మనకి బాగా తెలుస్తుంది.
సూపర్ అండి. పిల్లలకి మార్నింగ్ మనం స్కూల్స్ కనుక మొదలైతే చక్కగా ఈ బాక్స్ చేసేసుకోవడానికి చాలా బాగుంటుంది.
బాక్స్లో పెట్టేసే బాగుంటుంది. ఇది హోమ్ మేడ్ పనీర్తో చేసుకోండి, దాని రుచి వేరుగా ఉంటుంది.
ఇంకా right, thank you so much రమ్మగారు.
Thank you Jaya.
పన్నీర్తో చేసిన టేస్టీ బిర్యానీ చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోతుందండి. చక్కగా త్వరగా తయారు చేసేసుకోవచ్చు. అలానే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అయితే ఇక్కడ ఒక్క విషయం అండి, పన్నీర్ను మాత్రం ఖచ్చితంగా మీరు ఇంట్లోనే తయారు చేసుకునే ప్రయత్నం చేయండి.